దేవుని నామం స్తోత్రములు. పాట పాడుకుని దేవుని స్తుతించుకుందామండి.
కదయ్యా మన్నే కదయ్యా మన్నే కదయ్యా మన్నే కదయ్యా, మనలోని ఆత్మజ్యోతియు తప్ప మహిలోనిదంతా మన్నే కదయ్యా, మనలోని ఆత్మజ్యోతియు తప్ప మహిలోనిదంతా మన్నే కదయ్యా, మన్నే కదయ్యా మన్నే కదయ్యా మన్నే కదయ్యా మన్నే కదయ్యా. మంచిదంచు ఒకని ముంచి సంచిలోనే ఉంచిన మించిన బంగారము పెంచున నీ దేహము. మంచిదంచు ఒకని ముంచి సంచిలోన ఉంచిన మించిన బంగారము పెంచున నీ దేహము. ఎంచుము ఎన్నాళ్ళకుండునో మరణించగానే మనే కదయ్యా, ఎంచుము ఎన్నాళ్ళకుండునో మరణించగానే మన్నే కదయ్యా, మన్నే కదయ్యా మన్నే కదయ్యా మన్నే కదయ్యా మన్నే కదయ్యా. మనలోని ఆత్మజ్యోతి తప్ప మహిలోనిదంతా మన్నే కదయ్యా, మనలోని ఆత్మజ్యోతి తప్ప మహిలోనిదంతా మన్నే కదయ్యా. దేవుని స్తోత్రం.
ప్రభువైన యేసుక్రీస్తు నామములో ప్రియ గ్రామస్తులకు శుభాభివందనాలు తెలియజేస్తున్నామండి. యేసు ప్రభుని గురించిన మాటలు కొన్ని మీతో పంచుకోవడానికి మీ మధ్యకు వచ్చాం. దయతో ప్రతి ఒక్కరు కూడా ఈ మాటలు వినవలసిందిగా ప్రేమతో మనవి చేస్తున్నామండి. బైబిల్ గ్రంథంలో మనం చూసుకుంటే కనుక చక్కని మాటలు ప్రభువైన యేసుక్రీస్తు వారు తన పరిచర్యలో ఎన్నో విషయాలు పంచుకున్నట్లుగా మనం చూస్తాం. ఈ బైబిల్ చదువుతున్నప్పుడు అనేక విషయాలు మనకి ఎన్నో కూడా ఈ లోకంలో జీవించడానికి, ఈ లోకంలో ఉపయోగపడడానికి, ఈ లోకాన్ని విడిచిన తర్వాత మనం నిత్యరాజ్యం పొ- చేరుకోవడానికి ఏ విధంగా మన మార్గాన్ని సిద్ధపరచుకోవాలో మనకి ఎంతగానో ఉపయోగపడుతున్నాయి. అంటే యేసు ప్రభు ఈ లోకంలో జీవించినప్పుడు ఎన్ పరిచర్య ముప్పై మూడున్నర సంవత్సరాలు ఆయన పరిచర్య చేశాడు. పరిచర్య చేసినప్పుడు అనేక ప్రాంతాలు వెళ్ళినప్పుడు అనేక మంది వ్యక్తులు ఆయన దగ్గరికి వచ్చినప్పుడు అనేక మంది వ్యక్తులు ఆయన ప్రేమించేవారు. మామూలుగా మనం ప్రేమించడం సహజమండి. ఈ లోకంలో చూసుకుంటే కనుక భార్య భర్తను ప్రేమిస్తుంది, భర్త భార్యను ప్రేమిస్తాడు. అలాగే తల్లిదండ్రులు బిడ్డలు ప్రేమిస్తారు, బిడ్డలు కూడా తల్లిదండ్రులు ప్రేమిస్తారు. ఎందుకంటే ఇదంతా రక్త సంబంధం కాబట్టి ఒకరు ఒకరు ఏమంటే ఒకే ఇంటిలో ఉంటారు కాబట్టి, ఒకే రక్తానికి సంబంధించిన వారు కాబట్టి ఒకరినొకరు ప్రేమించుకోవడం సహజం. కానీ మనం కుటుంబం నుంచి బయటికి వెళ్ళి కనుక మనం చూసుకుంటే స్నేహితులు మనకి తారసపడతారు, బంధువులు తారసపడతారు. మనము స్నేహితులతో మనము సహవాసం చేస్తాం, మనకి నచ్చిన వారిని మనం ప్రేమిస్తాము. బంధువులు కూడా మన బంధువులతో సహవాసం చేసినప్పుడు, బంధువులు మనకు నచ్చినప్పుడు బంధువులు కూడా మనం ప్రేమిస్తూ ఉంటాం. ఈ లోకంలో చాలా రకాల ప్రేమలు మనకు కనిపిస్తాయి. అంటే యేసు ప్రభువు చూపించిన ప్రేమ బైబిల్ గ్రంథంలో చూస్తే చాలా డిఫరెంట్గా మనకు కనిపిస్తుందండి. అంటే ఈ లోకం మనుషులు చేయలేనిది, ఈ లోకంలో ఎవరు చేయ చేయజాలనిది ప్రభు అయిన యేసుక్రీస్తు వారు రెండు వేల సంవత్సరాల క్రితం ఈ లోకానికి వచ్చి మనిషిగా జన్మించి ఆయన చేసి చూపించారని పరిశుద్ధ గ్రంథమైన బైబిల్ చాలా స్పష్టంగా తెలియజేస్తుంది. బైబిల్ గ్రంథంలో ఒక ఉపమానం యేసు ప్రభు వారు చెప్తారు. ఏంటి ఆ ఉపమానం అంటే కనుక, ఒక తండ్రికి ఇద్దరు కుమారులు ఉంటారు. అయితే తన ఇద్దరు కుమారుల్ని కూడా ఎంతో ప్రేమిస్తాడు ఆ తండ్రి. అయితే ఒకరోజు చిన్న కుమారుడు ఏం చేస్తాడంటే తండ్రి దగ్గరికి వచ్చి, పెద్దవాడు అయిపోయిన తర్వాత చదువుకుంటా చదువుకుంటున్నాడు, చదువుకుని ఉద్యోగం చేసే స్టే స్టేజ్కి వచ్చాడు చిన్న కొడుకు. తండ్రి దగ్గరికి వచ్చి అడుగుతున్నాడు కదా, నాన్న నాకు నా ఆస్తిలో సగ భాగం నాకు ఇచ్చేసేయి అని చెప్పి అడుగుతున్నాడు. ఆ మాట అడగగానే తండ్రి షాక్ అయ్యాడండి. ఏంటి ఇప్పటి వరకు నాతోనే ఉన్నావు కదా, చక్కగా చదువుకున్నావు కదా, ఇప్పుడు ఉద్యోగం చేసే సమయంలో నువ్వు నా ఆస్తిని పంచిపెట్టడం అంటున్నావు ఏంటని చెప్పి తండ్రి అడిగినప్పుడు ఆ తండ్రి అంటాడు కదా, ఇక్కడ నేను ఉండాలనుకోవట్లేదు, నీతో కలిసి నేను ఉండాలనుకోవట్లేదు, నువ్వు నా ఆస్తి నాకు ఇచ్చేస్తే కనుక నేను వేరే దేశానికి వెళ్ళి ఇంకా నేను మంచిగా చదువుకోవాలి, ఉద్యోగం చేయాలి, నా కాళ్ళ మీద నేను నిలబడాలి, కాబట్టి నాకు రావాల్సిన ఆస్తి నాకు ఇచ్చేయని చెప్పి తండ్రిని ఎంతగానో బలవంతం చేస్తాడండి. ఆ తండ్రి చాలా బాధపడి ఉంటాడు కదండి. ఆ పరిస్థితిలో కొడుకు తనను విడిచి వెళ్ళిపోతున్నాడు. వెళ్ళడమే కాకుండా తన ఆస్తిలో భాగం కూడా అడిగాడు. తండ్రి చాలా బాధపడ్డాడు, కానీ తప్పలేదు. ఎందుకంటే తండ్రి బిడ్డని ప్రేమిస్తాడు కదా, బిడ్డలు ఏది అడిగినా కానీ తల్లిదండ్రులు ఇవ్వడానికి సిద్ధంగానే ఉంటారు. ఆ తండ్రి ఎంతో ప్రేమతో ప్రయోజకుడు అవుతాడు కదా అని చెప్పి ఇచ్చాడండి. ఆ డబ్బును తీసుకుని ఆస్తిని తీసుకునే కుమారుడు దూర ప్రాంతానికి, దూర దేశానికి ప్రయాణమై వెళ్ళిపోతాడు. ప్రయాణమై వెళ్ళిన అతను అక్కడ ఏం చేశాడంటే పట్టుకెళ్ళిన ఆస్తి అంతా కూడా దుర్వ్యాపారం చేశాడండి. స్నేహితులు నమ్మాడండి, ఎన్నో వ్యాపారాలు చేశాడు. దానిలో మోసపోయి తనకు తెచ్చుకున్న డబ్బంతా ఆస్తి అంతా అక్కడ పంచిపెట్టేశాడు, మొత్తం పోగొట్టేసుకున్నాడు, ఏమీ కూడా లేదు. ఎలాంటి స్థితిలో ఉన్నాడో చెప్పమంటారా? తినడానికి కూడా ఆహారం, తినడానికి కూడా తిండి లేని పరిస్థితులు. అంటే ఎవరినైతే నమ్మిళ్ళాడో వాళ్ళందరూ కూడా ఆ చిన్న కుమారుని మోసం చేశారు, స్నేహితులు మోసం చేశారు. ఎవరినైతే నమ్మాడో, ఎవరినైతే నమ్మి వ్యాపారం చేశాడో వాళ్ళు మోసం చేశారు, అందరూ విడిచిపెట్టారు. ఆహారం తినడానికి కూడా లేదండి. ఒకానొక సమయంలో పందులు తినే ఒక పందులు అమ్ముకునే ఒక వ్యక్తి దగ్గర పనిలో కుదిరాడండి. అంటే పందుల్ని కాయడానికి అక్కడ పనిలో కుదిరాడు. ఆ సిచ్యువేషన్లో పని చేసి పని చేయకుండా డబ్బులు ఎవరు ఇస్తారండి? పని చేయకుండా ఎవరు డబ్బులు ఇవ్వరు కదా. ఆ సిచ్యువేషన్లో ఆకలేస్తే తినడానికి ఆహారం లేకుండా అక్కడ పందులకి పెట్టే పొట్టు ఉంటుంది చూసారా, ఆహారం ఉంటుంది, పందులు తినే ఆహారము. ఆ ఆహారాన్ని తిని కడుపుని కూడా కడుపుని నింపుకున్నాడండి. అప్పుడు బుద్ధి వచ్చింది కుమారుడికి, ఆలోచిస్తున్నాడు, అయ్యో నా తండ్రి దగ్గర ఎంతో మంది పనివారు పనిచేస్తున్నారే, నా తండ్రి ఎంతో మందికి ఉదయం ఉదయం లేచినప్పుడు రాత్రి పడుకునే వరకు పనిస్తున్నాడు, ఎంతో మందికి ఆహారం ఇస్తున్నాడు, ఎంతో మంది నా తండ్రి దగ్గర ఆహారం తింటున్నారు, ఆరోగ్యంగా ఉంటున్నారు, సంతోషంగా ఉంటున్నారు. కానీ నా తండ్రిని విడిచి నేను రావడం వల్ల, నా తండ్రిని విడిచిపెట్టడం వల్ల, నా తండ్రి చేతిని విడిచిపెట్టడం వల్ల నేను ఈ విధంగా నష్టపోయానని చెప్పి బుద్ధి తెచ్చుకుని ఎలాగైనా నా తండ్రి దగ్గరికి వెళ్ళాలి.